అందరికీ నమస్తే. నేను మిమ్మల్ని ఎల్లప్పుడూ విసిగించే మీ ఆనందం ఈ ఆనందం. పురాతనం నుండి మన సమాజాన్ని పట్టి పీడించే సాంఘిక అంశాలను సంస్కరించుకోకపోతే అవే క్యాన్సర్గా మారి దేశ ప్రజారోగ్యాన్ని క్షీణింపజేసి చివరికి నాశనానికి దారితీస్తుంది. నేడు కులమతాలు, రిజర్వేషన్ల వర్గీకరణ కూడా ఒక అంశంగా చెప్పవచ్చు. దాన్ని సంస్కరించే మార్గమే బ్లడ్ గ్రూప్ ఆధార రిజర్వేషన్లు. బ్లడ్ గ్రూప్ ఆధార రిజర్వేషన్ల ద్వారా కులమతాల పాత బంధాలకు, పంధాలకు స్వస్తి చెప్పచ్చు. ప్రకృతి చెప్పే వాస్తవం, మన అందరిలో రక్తం ఒకటే, కానీ రక్తపు బలమైన వర్గీకరణ ఉంది. ఏ, బి, ఏబి, ఓ అనే BLOOD GROUPS. ఇందులో పై చేయలేదు, క్రింది చేయలేదు. ఇదే నిజమైన సమానత్వం. వీటిని ఎవరూ ఎంచుకోలేరు, మనిషికి సహజంగా లభించేవి. ఇది మన రిజర్వేషన్ల విధానానికి ప్రాతిపదికగా తీసుకుంటే సంఖ్యా ప్రాతిపదికన సామాజిక న్యాయం జరుగుతుంది, జరిగి తీరుతుంది. ఇది ప్రకృతిని, మనుషుల అసలైన భిన్నత భిన్నతల్ని గుర్తించే రిజర్వేషన్ విధానం. ఒకే రక్తం ఉన్న మనుషులందరికీ ఒకే అవకాశం ఇవ్వడం. రక్తంతో పాటు మనకు జీవితంలో తాళం తప్పే దశలు కూడా సహజమే. దివ్యాంగులను, అనాథలను, తోడు కోల్పోయిన మహిళలను ప్రత్యేక గ్రూపుగా గుర్తించి ప్రాధాన్యతనివ్వాలి. ఇది నిజమైన సమన్వయం, అభద్రతను, ఆధిక్యతను తొలగించేది. కులాలు, మతాలు విడగొట్ట మనుషులను విడగొట్టే దారులు, కానీ బ్లడ్ గ్రూపులు కలిపే ఆధారాలు. ఇవి చట్టానికి పునాది అయ్యేంత శక్తివంతమైనవి, శాస్త్రీయమైనవి. కులమతాల పేరట అదృష్టం అదృష్టం పంచడం మానితేనే ధర్మం అంటే పెద్దల మోసకారి మాటలు కాదు అనే వాక్యం నిజం అవుతుంది. ప్రకృతి మనకు నేర్పిన గుణమే సహజ సమతా దృక్కోణం. ఈ కోణంలో అందరూ ఒకసారి ఆలోచించాలని, దీనికి యాడ్ చేసిన రిలేటెడ్ వీడియో కూడా వినమని మనవి. ఇలా మాటలతో పాటలతో ఎల్లప్పుడూ మేము విసిగించే మీ ఆనందం ఈ ఆనందం. అందరికీ ధన్యవాదాలు. నమస్తే.